మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వలస సెలవులు రావడమే ఆ కుటుంబానికి శాపంగా మారిందా సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళ అమ్మ తిరిగి వచ్చేసరికి బాబు ఇంటికాడ లేకపోవడంతో తండ్రి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రాణం తీసిన పతంగి చెరువుకుంటలో పడి మృతి వరుస సెలవులు రావడమే ఆ కుటుంబానికి శాపంగా మారిందా అనిపిస్తుంది పూర్తి వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా కేంద్రంలో లెక్షలర్ కాలనీలో ఆలెప్పు లింగం పద్మ రోజువారీ కూలి పనులు సాగిస్తూ జీవనం సాగిస్తున్నారు ఉన్నట్టుండి తన కొడుకు స్నేహితులతో ఇంటి ముందు ఆడుకునే కొడుకు ఒక్కసారి మాయమైపోయాడా అవుననే అనిపిస్తుంది కొడుకేటవాయ అని ఆ కన్న తల్లిదండ్రులు వెతకసాగరు నలుదిక్కున వెతకసాగరు కానీ కొడుకు కనిపించకపోవడంతో గుండెలు బాదుకుంటూ చుట్టుపక్కల వాళ్ళని సంప్రదించినా కూడా కొడుకు యొక్క జాడ కానరాలేదు అనుమానంతో పోలీస్ స్టేషన్ వైపు ఫిర్యాదు చేశారు ఒకవైపు పోలీసులు మరొక వైపు కుటుంబ సభ్యులైతే వెతకసాగారు వెతుకుతుండగా మత్సవాన్ని చెరువుకుంటలో పతంగి కనిపించడంతో ఆ పతంగి ఆడుకున్నాడు కదా కొడుకు అంటూ అనుమానంతో కూడా గజ సంప్రదించగా గజయితగాళ్ళు అలాగే పోలీసు వాళ్ళ సహాయంతో ఆ మృతదేహాన్ని అయితే బయటకు తీశారు ప్రాథమికంగా పోలీసులు అయితే వివరించారు ఒక్కసారిగా తన కొడుకు చెరువుకుంటా ఒక్కసారిగా తన కొడుకు మృతదేహాన్ని చూసి ఆ కుటుంబ సభ్యులు దుఃఖ సముద్రానికి గురి అయి ఒక్కసారిగా ఉప్పగూలిపోయారు ఇక్కడ కాలనీ వాసులు అయితే ఇక్కడ ఇండ్ల పక్కనే ఈ మత్సవాన్ని చెరువుకుంటా ఉంది ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్తే కూడా మనకి ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే ఇక్కడ చూడొచ్చు ఈ చెరువుకుంటలో దాదాపుగా ప్రతి సంవత్సరము బతుకమ్మ పండుగ వచ్చినా గాని చెరువు కోసం అయితే ఎంతో ఆ ఖర్చు పెట్టి కూడా ఎంతో అభివృద్ధి చేస్తున్నాను కూడా గత ప్రభుత్వాలు కావచ్చు నేటి ప్రభుత్వాలు కావచ్చు ఎంతో గొప్పలుగా చెప్పుకునే పరిస్థితి అయితే ఇక్కడ స్థానికంగా మనతోనే చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు ఇక్కడ గుర్రపు డెక్కలు ఆ యొక్క బాలుడు తేజ కుమార్ పతంగి ఆడుకుంటూ పతంగి తెగిపోయింది తెగిపోవడం వల్ల ఇదంతా గ్రీనరీ అనుకొని కూడా ఇక్కడ చూడవచ్చు గ్రీనరీ అనుకొని అంత చెట్లు అనుకొని మొక్కలు గుర్రపు డెక్కలు ఇంత క్లీన్ గా మొత్తం ఇక్కడ కింద నీళ్ళు లేనట్టుగానే కనిపిస్తున్నాయి కాబట్టి ఆ బాలుడు తేజ కుమార్ నిజంగా ఆ పతంగి కోసమే ఉరికి అందులో ప్రమాదవశాత్తు ఆ కాళ్ళు ఇరుక్కుని అందులో మునిగిపోయి ఉంటాడని కూడా స్థానికంగా ప్రజలతో పాటు స్థానిక పోలీసులు కూడా మనకు వివరించడం అయితే జరిగింది ఏదేమైనప్పుడు కూడా ఆ యొక్క కుటుంబం అయితే పతంగి ప్రమాదంలో ఆ బాలుడు మృతి చెందడం అయితే సిద్దిపేట చుట్టుపక్కల నిజంగా ఈ ప్రజలతో పాటు విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి ప్రాథమికంగా పూర్తి పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు నిజంగానే ప్రమాదవశాత్తు పడి బాలు మృతి చెందాడా ఇంకేమన్నా కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ప్రస్తుతం అయితే సిద్దిపేట పట్టణంలోని లక్ కాలనీకి వచ్చాము ఆలెపు లింగము పద్మ వాళ్ళ దగ్గరికి దగ్గరకైతే వచ్చాము తేజ కుమార్ అసలు ఎలా మరణించాడు అసలు దీనికి గల కారణాలు ఏంటి అనే విషయాలు పూర్తి వివరాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం చూసుకోవచ్చు ఇక్కడ వీళ్ళు చూస్తున్నట్టయితేనే చాలా పేదరికంగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది మనకి ఇక్కడ చూద్దాం అసలు మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏదేమైనా కూడా ఒక కన్న కొడుకు మరణించడం అనేది వాళ్ళకు తల్లిదండ్రుల ఒక దుఃఖ సముద్రంలో మునిగిపోయారు వాళ్ళ అమ్మతో మాట్లాడదాం అమ్మ చెప్పండి అమ్మ అసలు ఎలా జరిగింది మీ తేజకుమార్కి ప్రమాదం ఎట్లా జరిగింది అసలు మీరు ప్రమాదం జరిగినప్పుడు లేరా అసలు ఏంటి నేను పనికి పనికి కూలి పనికి వచ్చే వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి మొత్తం ఎతికినాం ఇక్కడ అంతా పాతంగికి వెళ్ళిండు పాతంగికి వెళ్ళిండు అంటే అక్కడనే అంతా తిరిగినా కానీ దొరకలే నా కొడుకు నా కొడుకు అంతా తిరిగినాం కానీ దొరకలే నా కొడుకు పాతంగికి వెళ్ళి అది ఇల్లు కాదు నా కొడుకు అని తండ్రి నా కొడుకు పాతంగి కానీ పోయిండు నాయమ్మ ఎవరిత్ర చదువుతుండమ్మ కొడుకు ఎన్నో తరచద చదువుకుంటుండు పన్నెండు సంవత్సరాలు ఉండండి నా కొడుకు అంటే మీరు ఇప్పుడు మీ కొడుకులు పాపలు ఇంటి దగ్గర వదిలి వెళ్తా సెలవులు రావడం వల్లనే సెలవులు రావడం వల్లనే మళ్ళా ఒకటి పతంగిల వల్లనే నా కొడుకు పతంగం చూసుకుంటానే పోయిండు నా కొడుకు నా కొడుక నా కడుకా ఇక్కడ తేజు వాళ్ళ చెల్లె ఉంది చెప్పురా నీ పేరు ఏం పేరమ్మా ఏంటి మీ అన్న ఏమని చెప్పి బయటకు వెళ్ళింది ఏమి చెప్పాల ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిందా అని చెప్పిండు ఆ తర్వాత వానికి ఇంటికి వచ్చి ఆగమాగం తిని పోయిండు ఏమి చెప్పలేదు తిని పోయితే మళ్ళీ రాలేదు ఇంటికి ఫోన్ నుంచి స్టార్ట్ చేస్తే దొరకలేదు తీసుకొని పోయిందా ఒంటరి కొనుక్కొని ఆడుకుంటాను అమ్మమ్మ డబ్బులు ఇచ్చిందట ఆడికి వెళ్తే ఆయన తప్పించలేదు పోయేటప్పుడు చెప్పలేదా మరి చెప్పలేదు చూసుకోవచ్చా ఒక కన్న తల్లి అల్లారు ముద్దుగా ఆడుకునే కన్న కొడుకు ఇట్లా మరణించడం కూడా అంటే పతంగా ఆడుకోవడం వల్లనే మరణించడం వల్ల నిజంగా ఆ తల్లి అయితే గుండెలు పెక్కిటి విధంగా ఏడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అన్న చెప్పండి అసలు ఎలా జరిగింది మీకున్న ప్రాథమిక సమాచారం అసలేదు సార్ ఆ రోజు స్కూల్ హాలిడేస్ ఉండడం వల్ల మరి వాళ్ళమ్మ రోజువారి కూలికి ఇంట్లో వదిలేసి వెళ్ళింది ఇక సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళ అమ్మ తిరిగి వచ్చేసరికి బాబు ఇంటికాడ లేకపోవడంతో మన బాబు వెళ్ళిండి పాప ఉన్నదని ఇక్కడ వాడకట్లో వాళ్ళందరి పిల్లల్ని వాళ్ళని వీళ్ళని అడుగుతుంటే గాలిపాట పట్టుకొని ఇట్లనే వెళ్ళిండి అనే సంసారం అందింది అందిన బట్టి మేము ఇదంతా కుంటలు కానీ బావులు కానీ ఎత్తుకులాడుతున్నాము ఎతుకులాడుతున్న సమయంలో మరి అక్కడ మాకు చెరువులో వాటర్ అనేది ఏం కనబడలేకపోతుంది అంతా ఏంది ఆకు డెక్కల ఆకు నిండిపోయి ఉన్నది అది అంతకు ముందుకు బుధవారం రోజు మాకు డౌట్ వచ్చి అక్కడ చెక్ చేసినాం కానీ ఆ ఆకు ఉండడం వల్ల మాకు బాబు అనేది కనిపించలేకపోయాడు మరి సార్లు కానీ పోలీస్ సార్లు కానీ వచ్చి మాకు బాగానే సహకరించారు మాతోటి తిరిగిరు ఈ బేసరము రోజు గజీతగలను తోలుకొచ్చి మరి ఎత్తుకులాడదామని అని ఈ ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చి మేము చూస్తుండగా మరి ఒక అతను ఇక్కడ డౌట్ వస్తుందని చెప్పేసి ఈ ఆకులు అటు ఇటు అనంగా ఒక కట్టతోటి ఇట్లా లేపడం వల్ల బాబు కొంచెం డౌట్ వచ్చి అక్కడ ఉన్నడనే విధానం బట్టి ఈ గజితగాళ్ళు లోపల దుంకి తీయడం జరిగింది బాబు ఎలా పోయిందంటే ఈ పతంగి పతంగి కూడా అక్కడే పడి ఉన్నది పతంగి కనిపించింది అనిపించింది అక్కడే పడి ఉన్నది దాన్ని తీసుకోవడానికి పోయే ఈ బాబు ఈ వాటర్ అని తెలియక మరి దాంట్లో పడి చనిపోయిందని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాము భావిస్తున్నాము కారణం ఏంటంటే అక్కడ వాటర్ కనిపిస్తుంది మొత్తం ఆకే కనిపిస్తుంది అక్కడ వాటర్ లేవనే పోయింది బాబు చూసుకోవచ్చు కూడా అంటే వీళ్ళ కుటుంబ సభ్యుడు అయితే పతంగా ఆడుకుంటూ ఆ గాలిపటం తెగిపోయి ఉంటది అందులో పడి దాన్ని తీసుకునే సమయంలో గుర్రపు శర్రెడలు నిజంగా గ్రీనరీగా పచ్చగా కనిపిస్తుంది వాస్తవం చెప్పాలంటే పచ్చగా అనిపిస్తుంది అది కూడా గడ్డి అనుకొని ఆ అందుకు దిగి ఆ మృతి చెందినట్టుగా కూడా సమాచారం అయితే చెప్తున్నారు చెప్పండి అసలు అంటే పని పోయేటప్పుడు జాగ్రత్తలు తీసుకోమని ఏమన్నా చెప్పారా లేదా అంటే రోజువారీ రెగ్యులర్ గా వెళ్తారేమో అటు ఎందుకట్లా మీరు నిర్లక్ష్యంగా వివరించినట్టుగా అనిపిస్తుంది నిన్న మొన్న ఈ స్కూల్కే వెళ్ళిండు సెలవు కాబట్టి వచ్చి ఇక్కడ ఆడిండు ఆడి పిల్లలతోటి అక్కడ పోయి గాలిపటం వేసిండు అయితే అది ఏర్పడతలేదు ఉన్నది ఆ గుండు సుతము అది ఆయనకు జారుతుంది అని తెలియదు అంత గడ్డి ఉన్నది అక్కడ ఆ గడ్డి ఉండుట్లా ఆయన అక్కడికి మంచి జాగానే అని చెప్పి ఆయన వెళ్ళే వరకు అందులో గుండు కడికి వెళ్ళి జారి అక్కడనే పడ్డాడు మేము నాలుగు సార్లు ఐదు సార్లు అక్కడనే ఎంకలాడినాము ఎంకలాడినాము కానీ గడ్డి ఉండుట్ట మాకు తెలియలేదు అది బలం ఉండు తెలియక ఇని మూడు రోజుల నుంచి అక్కడనే ఎంకలాడుతున్నాం వెంకలాడుతున్నాం కానీ కనపడతలేదు అయితే దాదాపు ఆయనతో ఫ్రెండ్స్ ఉంటారు కదా స్నేహితులు మరి స్నేహితులు కూడా ఇప్పుడు రోజు అయితే రెగ్యులర్ గా ఆడుకుంటారు పిల్లలు అన్నప్పుడు ఆ ఫ్రెండ్స్ చెప్పలేదు ఆ ఫ్రెండ్స్ చెప్పలే మాకు అక్కడికి పోయిండు అక్కడ పడ్డాడు అని చెప్పలే అయితే అక్కడ పోయినాము ఆడినామన్నారు కానీ ఈ ఏరియాలోకి వచ్చినాం అని చెప్పలేదు గురించి ఇక మేము ఆగమాగం తిరుగుడు పెట్టినాము చెర్రు కుంటలు నీళ్లు బాయి అన్ని ఎత్కం ఎత్కంగా ఎత్కంగా ఆ రోజు మనకు అక్కడ కనబడరు చూసుకోవచ్చు అయితే దాదాపుగా స్నేహితులతో ఆడుకోవాల్సిన కొడుకు ఉన్నటువంటి కూడా అంటే ఇంటికా రోజువారీ గా స్కూల్కి పోతారు సాయంత్రం కానీ ఆడుకుంటారు కావచ్చు విధంగా కూడా వీళ్ళ తల్లిదండ్రులు కావచ్చు నమ్మి వాళ్ళు రోజువారి కూలీ అంటే కూలీ చేస్తేనే వాళ్ళ పుట్ట గడుస్తుంది అనే వీళ్ళ పరిస్థితి అయితే ఉన్నది పని పోయి వచ్చేసరికి కూడా కొడుకు కనిపించకపోవడంతో కూడా చుట్టుపక్కల వెతికి స్థానికంగా ప్రజలు చెప్పిన దానికి ఇట్లా పతంగా ఆడుకుంటూ అటు వెళ్ళిండు అనే సమాచారంతో వాళ్ళైతే వెతికి పోలీసులకు సమాచారం ఇవ్వడం వల్ల కూడా గజాయితగాల సహాయంతో ఆ మృతదేహాన్ని అయితే తీయడం జరిగింది ఏది ఏమైనప్పుడు కూడా వీళ్ళకి ఎంతో కొంత అంటే వాళ్ళ పరిస్థితి చూసినట్టు అయితే కొంత ఇబ్బందికరంగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారమ్మా అంటే ఒక ఆడపిల్ల ఆయన చెప్పాలంటే చనిపోయాడు మేము తండ్రి మాకు ఎవ్వరు లేరు నాకు ఒక్క కొడుకు ఆగం తండ్రి నాకు ఇద్దరు బిడ్డలు అయితే ఎన్నడో చచ్చిపోయింది ఒక్క మనమడు ఆ మనమని జాతిన ఈ మనమని దాదిన పేరు లేదు తండ్రి మాకేమన్నా సాయం చేయండి తండ్రి పిల్లు ఉన్నది బాంజను ఆమె భర్త అంటే ఇల్లు లేదు నానా కిరాయిలేనా కిరాయిల్లే బాంజను మేము ఏమీ లేదు అక్కడ కిరాయికే ఉంది నా బిడ్డ కిరాయికే అయ్యా లేదు చూసుకోవచ్చు దాదాపుగా వీళ్ళ పరిస్థితి చూసినట్లయితే ఎంతో కొంత ప్రభుత్వం కానీ దీనికి సంబంధించిన కౌన్సిలర్ కావచ్చు వీళ్ళ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఆ యొక్క బిడ్డన అయితే ఉంది ఇప్పుడు కన్న కొడుకు అయితే చనిపోయాడు పోయింది కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి తెచ్చుకునే అవకాశం అయితే లేదు కానీ ఎంతో కొంత వాళ్ళకు ఆర్థిక సాయం చేసి కూడా ఆదుకోవాలని కూడా వాళ్ళు ప్రధానంగా కోరుతున్నారు కెమెరామెన్ రమేష్తో భూపతి సుమన్ టీవీ సిద్ధి పెట్టారు వలస సెలవులు రావడమే ఆ కుటుంబానికి శాపంగా మారిందా సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళ అమ్మ తిరిగి వచ్చేసరికి బాబు ఇంటికాడ లేకపోవడంతో మాకు ఎవ్వరు నా నాకు కొడుకు ఆగమవుతుండు తండ్రి